ఎంత? వెటరినరీ వాళ్ళు కూడా ఉంటే ఏమైనా ఈ హెవీ విండ్ ఉరుముల శబ్దం వినగానే పొలాల్లో పనిచేసే రైతులు, గొర్రెల కాపరులు వెంటనే సురక్షితం ఎప్పుడైతే వినపడుతుందో అప్పుడు పొలాల్లో పనిచేసేటువంటి రైతులు.
అందరు స్టాఫ్స్ ఉన్నారా అగ్రికల్చర్? థండర్ బోల్ట్ జరుగుతున్నప్పుడు అస్సలు వారు బయటకి ఉండకూడదు, ఓపెన్ స్పేస్లో ఉండకూడదు, are water bodies ఉన్న
మా ఒంగోలు ఆయన అది.
లైట్నింగ్, థండర్ బోల్ట్ జరుగుతున్నప్పుడు ఆర్ ఎక్కువ వర్షం పడుతున్నప్పుడు ఈ ఎటువంటి ప్రికాషనరీ మెషర్స్ తీసుకోవాలి అనేది గురించి మీకు చెప్పి ఉంటారు. సో ఇప్పుడే చూస్తే నిన్న ఎన్జిపాడు మండల్లో ఒక పర్సన్, అదేవిధంగా ఒంగోలు రూరల్లో ఇంకొక అమ్మాయి, సో ఇద్దరు చనిపోయారు because of thunderbolt. But చూస్తే వర్షపాతం కూడా అంత ఎక్కువ లేదు నిన్న, ఎక్సెప్ట్ పొన్నలూరు మండల్ తప్ప మిగతా ఏ మండల్లో కూడా వర్షం అనేది రావట్లేదు. But just because of thunderbolt ఇద్దరు చనిపోయారు. అదేవిధంగా ఒక టెన్ డేస్ ముందు బేస్తవారిపేట మండల్లోనే ఇద్దరు స్మాల్ స్టూడెంట్స్, అంటే they are intermediate students, ఇద్దరు చనిపోయారు. అప్పుడే కూడా మీ అందరికీ కూడా ఎంపీడీఓస్, తహసీల్దార్స్కి మీరు అందరికీ కూడా చెప్పడం జరిగింది. సో దీంట్లో ఎటువంటి ప్రికాషనరీ మెషర్స్ తీసుకోవాలి దాని గురించి అందరికీ కూడా ప్రజలకు కూడా అవగాహన అనేది కల్పించాలి గురించి చెప్పడం జరిగింది. బట్ అది ఇంకా చాలా ఎఫెక్టివ్గా అందరికీ చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు చూస్తే ఈ రోజు కూడా ఇప్పుడు మనకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చి ఉన్నారు. సో నెక్స్ట్ ఒక టూ టు త్రీ అవర్స్లో ప్రకాశం జిల్లాలో ఏ మండల్ అనే డీటెయిల్స్ మన దగ్గర లేదు. బట్ ఫ్యూ ప్లే ప్లే కొన్ని ప్లేసెస్లో ప్రకాశం జిల్లా ఆరు బాపట్లలో, అదేవిధంగా పల్నాడులో నెక్స్ట్ త్రీ అవర్స్లో థండర్ బోల్ట్ జరగబోతుందని వారు చెప్తున్నారు. అదేవిధంగా మనకు ఇప్పుడు అందరికీ కూడా మొబైల్ ఫోన్లో పర్సనల్ మెసేజ్గా మీ ప్రాంతంలో ఎక్కడెక్కడ జరుగుతుందో ఆ ఏరియాలో ఉన్న అందరికీ కూడా మొబైల్ ఫోన్లో మెసేజ్ అనేది స్టేట్ డిసాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ నుంచి కూడా మెసేజ్ వస్తున్నాయి. సో ఈ మాట మీరు అందరికీ కూడా ప్రజలు కూడా ఇమ్మీడియట్గా మీరు ఆ, తెలియజేయాలి. ఇప్పుడు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వీసీ తీసుకున్నారు, వీసీ తీసుకోవడం జరిగింది. సో వీసీలో చెప్పడం కూడా ఆ, నిన్న జరిగిన థండర్ బోల్ట్లో దాదాపు ఎయిట్ టు నైన్ మెంబర్స్ చనిపోయి ఉన్నారు. సో స్టేట్ నుంచి మనకు ప్రిడిక్షన్ ఇచ్చిన వెంటనే అందరూ ఎంపీడీఓస్, తహసీల్దార్స్, హెచ్ఓడిస్ అందరు కూడా మీరు మండల్ హెడ్ క్వార్టర్స్లో ఉండాలి. ప్లస్ సచివాలయం వారీగా ఎవరెవరు స్టాఫ్స్, నోడల్ ఆఫీసర్ అనేది ఒకరిని మనం డిసిగ్నేట్ చేసుకుంటూ, ఒక్కవేళ ఆ ప్రాంతాల్లో ఎవరైనా బయట ఉంటే కూడా వారికి ఫీల్డ్ కూడా వెళ్ళి వారిని లోపలికి వెళ్ళమని, సేఫ్ ప్లేస్కి వెళ్ళమని చెప్పాలి. అంటే వారికి అక్కడ ఏదైనా టూ వీలర్స్ ఇచ్చి కూడా సెక్రటేరియట్ స్టాఫ్స్కు ఫీల్డ్కి పంపి ఆ, ఒక్కసారి మానిటర్ చేయాలి అనేది అలా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చాలా చాలా సీరియస్గా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక త్రీ అవర్స్ ముందు ఆ, మనకు ప్రిడిక్షన్ ఇస్తున్నారు కాబట్టి మనము ప్రజల మధ్యలో అవగాహన కల్పించగలిగితే ఇటువంటి మరణాల్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాం. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ అందరికీ కూడా tahsildars, M P D Os and all the departmental H O Ds, so mandal లెవెల్లో అయితే ఎక్కువ ఫార్మర్స్కు, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ, హార్టికల్చర్ ఫార్మర్స్కి ఎక్కువ ఈ విషయం గురించి చెప్పాలి. Because నిన్న జరిగిన రెండు కేసు కూడా ఒక్కరు అక్కడ ఉన్న షీప్స్ని గ్రేజింగ్ చేసుకున్న షీప్స్ని చూసుకున్న వారు he was trying to come back, తిరిగి వస్తున్నప్పుడు అక్కడ చనిపోయారు. అదేవిధంగా ఇంకొక అమ్మాయి ఆమె ఫీల్డ్లో పని చేస్తుండగా చనిపోయింది. సో అందుకే మీకు ఈ ఇన్స్ట్రక్షన్స్ని మరొకసారి అందరికీ కూడా, సో మీ అందరికీ కూడా ఇది క్లారిటీ ఉండాలి. అదేవిధంగా మీరు ఎంతమంది మీ ఆఫీస్కి వస్తున్నారో ఆర్ అన్ని విలేజెస్లో కూడా టామ్ టామ్ చేసి ఇప్పుడు ఈ రోజే ఈ రోజే ఎక్కువ కూడా మనము మీటింగ్ పెట్టము. Because ఇప్పుడు మనకు ప్రిడిక్షన్ ఉంది కాబట్టి start from today at least ఇది సీరియస్గా, చాలా సీరియస్గా తీసుకుంటూ అందరికి health department, education department, all the department ఇప్పుడు మీరు అక్కడ ఉన్న ప్రజలకు చెప్పాలి. సో థండర్ బోల్ట్ వస్తున్నప్పుడు ఎక్కువ మీకు క్లౌడీగా ఉన్నప్పుడే ఎవరు కూడా బయటకి వెళ్లకుండా లోపల ఉండాలి. ఇది ఒక్క ఇన్ఫర్మేషన్ వారికి ఇవ్వాలి. ఒక్కవేళ వారు బయట ఉంటారంటే దానికి ఎలా, ఏ పొజిషన్లో వారు అక్కడ చెప్పలు వేసుకుని ఎలా బెండ్ చేసి ఉండాలి, అది మీకు డిఆర్ఓ గారు ఇప్పుడు చెప్పి ఉంటారు. అలా వారు ఫాలో చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు అక్కడికి ట్రీకి కింద వెళ్ళి నిల్చోవడం, అది ట్రీస్కి పక్కన నిల్చోవడం అనేది చేయకూడదు. సో ఈ ఇన్ఫర్మేషన్స్ ఎక్కువ మందికి మీరు అందరూ కూడా చెప్పాలి. It is the responsibility of the tahsildar and M P D Os and concerned department, especially agriculture, horticulture, animal husbandry department, mandal level staffs ఎవరైతే ఉన్నారో మండల్ లెవెల్ అధికారి మీరు మీ కింద స్టాఫ్స్కి చెప్పి, సో అందరికీ కూడా ఇది కంటిన్యూస్గా, ఎందుకంటే ఇప్పుడు మే మంత్ జూన్ మంత్లో మనకి ఇలాంటి ఇన్సిడెంట్స్ వస్తూనే ఉంటాయి. రేపటికి కూడా మనకు ప్రిడిక్షన్స్ ఉంది, ఎల్లుండి కూడా ఉంది, నెక్స్ట్ త్రీ డేస్కి మనకు ప్రిడిక్షన్స్ ఉంది కాబట్టి ఇది మనకు కంటిన్యూ అవుతాయి. సో బెటర్ ఇది కంటిన్యూస్గా మీరు పీపుల్కు చెప్తూ ఉండాలి. మీ విల్లే మీ ఆఫీసెస్కు వస్తున్న వారికి కూడా ఇలాంటి ఇది ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చి ఉండాలి. అదేవిధంగా అన్ని సెక్రటేరియట్స్లో ఈ అవేర్నెస్ ఫ్లెక్సీస్ పెట్టండి. ఇది చిన్నదిగా ఉంది, పెద్ద ఫ్లెక్సీస్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క సచివాలయం, M P D O office, tahsildar office and all the government ఇన్స్టిట్యూషన్స్లో ఇది పెట్టండి. Then tahsildars and M P D Os me local news papers and local media వాళ్ళకు, లోకల్ ఛానల్స్కు మీరు బయట ఇవ్వండి. సో ఎటువంటి మెషర్స్ మీరు తీసుకుంటున్నారు, ఎటువంటి ప్రివెంటివ్ మెషర్స్ వారు పీపుల్ తీసుకోవాలన్నది గురించి మీరు చెప్పి చెప్తూ ఉండండి. At least once in a week దీని గురించి మీరు కంటిన్యూస్గా చెప్తూ ఉండాలి. ప్లస్ విలేజ్ లెవెల్ స్టాఫ్స్ విలేజ్లో ఉండాలి. సో ఏదైనా ఘటన అన్ఫార్చునేట్లీ జరిగితే so you have to immediately report village level staffs, especially V R Os, V R As, panchayat secretaries వారు విలేజ్లోనే అవైలబుల్గా ఉండాలి. ఏదైనా స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వస్తే ఫలానా విలేజ్లో ఫలానా మండల్లో ఇలా జరగపోతుందని మనకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్స్ వస్తే అప్పుడు చెప్తున్నప్పుడు అక్కడ ఫీల్డ్కి వెళ్ళి ఏదైనా మనము ఏర్పాటు చేయాలంటే you should be in a position to go to the field. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్. సో ఇది చాలా చాలా సీరియస్గా పాటించాలి.
పిడుగుపాటుకు గురి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ పాంప్లెట్ని ఎండిఓ గ్రూపులో పెట్టాం, తహసీల్దార్ గ్రూపులో పెట్టాం, జిల్లా ఆఫీసర్స్ గ్రూపులో పెట్టాం, స్పెషల్ ఆఫీసర్స్ గ్రూపులో పెట్టాం. ఈ పిడుగుపాటుకు గురి కాకుండా ప్రజలు ఏ విధమైన చర్యలు తీసుకుంటే ప్రమాదానికి గురి కాకుండా ఉంటారు అన్న ఉద్దేశంతో ఇవన్నీ మీకు తెలియాలని కలెక్టర్ గారి యొక్క ఆర్డర్స్ ప్రకారం మీ అందరికీ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. చూసుకొని ఉంటే మంచిది, చూసుకోకుండా ఉంటే మేడం వచ్చేపాటికంతా మీరు చూసుకున్నాము చూపించండి. నేను వరుసగా వన్ బై వన్ మీకు చదివి వినిపిస్తాను. దాంట్లో ఉన్న సారాంశం ఇదే. పిడుగుపాటుకు గురి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
ఇప్పుడు నిన్న అన్ఎక్స్పెక్టెడ్గా గాలి, ఉరుములు, మెరుపులు వచ్చాయి కాబట్టి ఒంగోలు మండలంలో ఒకరు, ఎన్జీపాడు మండలంలో ఒకరు పిడుగుపాటుకు గురై మరణించడం జరిగింది. ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ సంఘటనలు కనుక జరిగినట్లయితే కలెక్టరేట్కు ఇమ్మీడియట్గా తహసీల్దారులు రిపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. నిన్న జరిగిన ఈ రెండు ఇన్సిడెంట్స్ వల్ల ఇన్ఫర్మేషన్ లేటుగా వచ్చింది, కలెక్టర్ గారు సీరియస్ అయ్యారు. ఇక మీదట అది మీ ప్రిలిమినరీ రిపోర్ట్ పంపించండి. డీటెయిల్ రిపోర్టు యాజ్ ఫాలోస్ అని ప్రిలిమినరీ రిపోర్ట్, పిడుగుపాటు ఎప్పుడు జరిగింది, ఆ ఇన్సిడెంట్ జరిగినది జరగటం వల్ల ఎవరు ఎఫెక్ట్ అయ్యారు, వాళ్ళ ఆక్యుపేషన్, క్యాస్ట్, కూలీ, కమ్స్ అండర్ బీపీఎల్ ఫ్యామిలీ, ఈ వివరాలతో కూడిన ఫస్ట్ రిపోర్ట్ పంపితే మేము గవర్నమెంట్కు ఇమ్మీడియట్గా పంపించేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు మీ మండలాలపైన పూర్తిగా దృష్టి పెట్టి ఈ జూన్, మే, జూన్, జూ జూన్ నెలంతా అలర్ట్గా ఉంటే ఇటువంటివి వచ్చినా ఎదుర్కోవటానికి మనకు అవకాశం ఉంది. ఇప్పుడు మేడం గారు వచ్చిన తర్వాత ఇవన్నీ చెప్తారు. Honourable Chief Minister of Andhra Pradesh అర్ధగంట క్రితం వీసీ తీసుకొని ఇవన్నీ మనకు వివరించడం జరిగింది. పిడుగుపాటుకు గురి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒక పది దాకా ఉన్నాయి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతున్నప్పుడు ఇంట్లోనే ఉండండి. బయట వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు, ఏదో పని మీద పోతూ ఉంటారు. మనకు ఆల్రెడీ వాట్సాప్ మెసేజ్లు వస్తూ ఉంటాయి, ఈ మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంది అని. కాబట్టి ఎక్కడ బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండవలసిందిగా మీరు ప్రజలకు తెలియజేయండి. సముద్రము, కొలనులు, సరస్సులు మరియు చెవు చెరువుల దగ్గర ఉంటే వెంటనే దూరంగా వెళ్ళాలి. సరస్సులు, కొలనులు మనకు కోస్టల్ మండలాలు ఉన్నాయి, సముద్రం దగ్గరలోనే ఉంది. ఆ మండలాల ప్రజలు ఇటువంటి అలర్ట్ మెసేజ్ వచ్చిన వెంటనే దూరంగా వెళ్ళాలి.